శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అసలు ఈ మోహిత్ పాండే ఎవరు? 3000 మంది పాల్గొన్న పరీక్షలలో మొదటి ర్యాంకును ఏ విధంగా సాధించాడు? నిజంగానే ఈ 22 సంవత్సరాల ఈ మోహిత్ పాండే రామ మందిరంలో ప్రధాన పూజారి పదవిని పోషించగలడా? ఎందుకంటే అయోధ్యలో శ్రీరామ జన్మభూమి ప్రారంభోత్సవానికి ఏర్పాట్లు అన్నీ కూడా చాలా చురుకుగా జరుగుతున్నాయి. ఇక ఒకవైపు శ్రీరామచంద్రుడి అయోధ్య నగరాన్ని నూతన వధువులాగా అలంకరణలు చేస్తూ ఉన్నారు. అంగరంగ వైభవంగా ఏర్పాట్లు అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక మరొక వైపు రామ జన్మభూమిలోని మందిరం యొక్క అర్చకత్వ పూజారి పదవి కోసం కూడా ఎప్పటి నుండో పరీక్షలు, ఇంటర్వ్యూలు కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ పరీక్షలలో దాదాపుగా 3000 మంది పండితులు రామ మందిరంలోని అర్చకత్వం కోసము ఎంతో కష్టమైన పరీక్షలు మరియు ఇంటర్వ్యూలను కూడా ఇచ్చారు. అయితే ఈ సమయంలోనే ఒక వార్త బయటకు వచ్చింది. అది ఏమిటి అంటే, uttar pradesh లోని గజియాబాద్లో నివసిస్తున్న 22 ఏళ్ల వయసున్న మోహిత్ పాండే అయోధ్యలోని రామ మందిరం యొక్క ముఖ్య పూజారిగా ఎంపికైనట్లుగా తెలుస్తోంది. కేవలము రామ మందిరంలో ప్రధాన అర్చకుడు పదవిని ఇచ్చారు కాబట్టి ఇంకా ఆయన గురించి చాలా ముఖ్యమైన విషయాలు అన్నీ కూడా మనము ఈ వీడియోలోనే తెలుసుకుందాము. అందుకే వీడియోని పూర్తిగా చూడండి. అయోధ్యలోని రామ జన్మభూమి మందిరంలో ఆ శ్రీరాముడికి నిత్య సేవ చేయడం కోసము ఒక ముఖ్యమైన బాధ్యత. అయితే ఆ బాధ్యతను గత 31 సంవత్సరాలుగా సత్యేంద్రదాస్ పూర్తి అంకిత భావనతో నిర్వహిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన తన పూర్తి జీవితాన్ని కూడా శ్రీరామచంద్రుడికే అంకితం చేశారు. తన బాల్యం నుండి కూడా శ్రీరాముడి పట్ల ఎంతో ప్రేమ, భక్తి, అనురాగాలను కలిగి ఉండేవారు. ఇక ఆయన 1958లో శాశ్వతంగా అయోధ్యకు వచ్చారు. 1990లో రామ మందిరము మరియు బాబ్రీ మసీదుల మధ్య ఇంకా వివాదం జరుగుతూనే ఉంది. అప్పుడు 1992లో ఆచార్య సత్యేంద్రదాస్ రామ జన్మభూమిలోని ఈ మందిరం యొక్క ప్రధాన అర్చకుడిగా నియమించబడ్డారు. అప్పటి నుండి కూడా ఆచార్య తన కర్తవ్యాన్ని పూర్తి ఉత్సాహంతో, పూర్తి నిష్ఠతో నిర్వహిస్తూనే ఉన్నారు. ఇక ఆ తర్వాత నూతనంగా నిర్మించిన అయోధ్యలోని రామ జన్మభూమి మందిరంలో కూడా ఆ శ్రీరామచంద్రమూర్తికి సత్యేంద్ర దాస్ గారే ప్రధాన అర్చకుడిగా ఉండి సేవలు అన్నీ కూడా చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఆచార్య వయస్సు దాదాపుగా 85 సంవత్సరాలు. ఇక ఈ కారణంగా uttar pradesh ప్రభుత్వానికి ఆయన ఏం సిఫార్సు చేశారు అంటే, అయోధ్య రామ జన్మభూమి మందిరంలో ఆయన తరువాత ప్రధాన అర్చకుడి పదవి కోసము ఎంపిక చేసే బాధ్యతలను కూడా అప్పగించారు. ఎందుకంటే ఆయన పదవీ విరమణ కన్నా ముందే కొత్త అర్చకుడిని పూజకు సంబంధించిన అన్ని నియమాలు పద్ధతులు కూడా బోధించవచ్చు కాబట్టి. అందుకే ఆయన 2023వ సంవత్సరం మధ్యలో uttar pradesh ప్రభుత్వము రామ మందిరం పూజారి నియామక ప్రక్రియను కూడా ఎంతో కఠినమైన పద్ధతులతో ప్రారంభించింది. ఇక ఆ ప్రక్రియలో పాల్గొన్న 3000 మంది పూజారులు 22 ఏళ్ల వయసున్న మోహిత్ పాండే ఇప్పుడు ప్రధాన అర్చకుడుగా నియమించబడ్డాడు. అయితే అన్నింటికన్నా ముందుగా అసలు ప్రధాన పూజారి పదవి కోసము ఈ కష్టతరమైన ప్రక్రియ ఏ విధంగా జరిగిందో ముందుగా మనం తెలుసుకుందాము. అక్టోబర్ నెలలోని ఆలయ ట్రస్ట్ పూజారి పదవి కోసము దరఖాస్తులు తీసుకోవడం మొదలుపెట్టింది. ఇక వారు పెట్టిన కొన్ని షరతులు ఏమిటి అంటే, దరఖాస్తుదారుడి వయసు 20 నుండి 30 సంవత్సరాలు ఉండాలి. అదేవిధంగా పారంపరిక గురుకుల విద్య కూడా అవసరము. ముఖ్యంగా దరఖాస్తుదారుడు శ్రీరామ నందిని సేవకు అంటే శ్రీరాముడు దీక్షకు కూడా అర్హత కలిగిన వాడై ఉండాలి. ఇక ఈ ప్రక్రియలో భాగంగా మన భారతదేశం నుండి సుమారు 3000 మంది పూజారులు దరఖాస్తులు కూడా చేసుకున్నారు. ఇక వీరిలో అర్హతలు ప్రకారము దాదాపుగా 200 మందిని ఇంటర్వ్యూకి సెలెక్ట్ కూడా చేయబడ్డారు. ఇక వారిలో మోహిత్ పాండే పేరు కూడా ఉంది. అయితే ఈ ఇంటర్వ్యూ పాస్ అవ్వడం అనేది ఏదో చాలా తేలికైన సాధారణమైన విషయం అయితే కాదు. అలా ఎందుకు అనేది కూడా మనము ఇప్పుడు ఈ వీడియోలోనూ తెలుసుకుందాము. ఈ ప్యానెల్లో బృందావనంలోని ప్రఖ్యాత హిందూ ప్రవక్త జయకాంత్ మిశ్రా మరియు ఇక అయోధ్యలోని ప్రముఖులైన మహంత్ మిథిలేష్, నందిని శర్మ మరియు సత్యనారాయణ దాస్ కూడా ఉన్నారు. ఎందుకంటే వీరు అందరూ కూడా వేదాల నుండి ఆరాధనా పద్ధతుల వరకు హిందూ మతానికి సంబంధించిన ప్రతి దానిపై కూడా పూర్తి జ్ఞానాన్ని కలిగి ఉన్నవారు. అందుకే వారు ఎంచుకున్నవారు 200 మంది పూజారులు కాగా, వారు త్వరలో జరగబోయే పరీక్షలకు కూడా సన్నాహాలు చేసుకుంటూ అయోధ్యకు కూడా వచ్చారు. ఎందుకంటే వారి ఇంటర్వ్యూలు అయోధ్యలోని విశ్వ హిందూ పరిషత్ ప్రధాన కార్యాలయంలో జరుగుతూ ఉంది. చాలా నెలల పాటు జరిగిన ఇంటర్వ్యూలో శ్రీరామ మందిరం యొక్క ట్రస్ట్ వారు ఈ అర్చకులను అసలు ఎటువంటి ప్రశ్నలు అడుగుతుంది, ఈ ఇంటర్వ్యూలో వారు శ్రీరాముడి యొక్క పూజకు సంబంధించిన పలు ప్రశ్నలను గురించి అడుగుతారు. అసలు రామనంది పరంపర ఏమిటి, అదేవిధంగా సంధ్యావందనం అంటే ఏమిటి, ఇక పూజలో చేయవలసిన మంత్రాలు ఏమిటి, వాటి పద్ధతులు ఏమిటి, ఇటువంటి వాటి యొక్క ఇంకా కర్మకాండ అంటే ఏమిటి, ముఖ్యంగా భగవంతుడైన శ్రీరామచంద్రుడు పూజ కోసము ఏమేమి మంత్రాలు ఉంటాయి, ఇటువంటి ఎన్నో ముఖ్యమైన ప్రశ్నలను అయితే అడుగుతారు. అయితే ఈ ప్రశ్నలు అన్నీ కూడా చాలా ముఖ్యమైనవి. ఎందుకు అంటే శ్రీరాముడు మందిరంలో సేవ చేయడం మరియు ఆచార్య సత్యేంద్రదాస్ వారసుడు అవ్వడము నిజంగానే చాలా పెద్ద బాధ్యత. అందుకే అర్హులైన పూజారులను ఇంటర్వ్యూ సమయంలో వారి జ్ఞానము, క్రమశిక్షణ ఆధారంగానే ఎంపిక అనేది జరుగుతుంది. కాబట్టి సింపుల్గా చెప్పాలి అంటే ఈ పరీక్ష అనేది ఒక రకంగా అర్చకత్వంలో యూపీఎస్పీ ఇంటర్వ్యూ లాంటిదే. ఇక ఈ ప్యానెల్ కూడా ఆ తర్వాత మెరిట్ జాబితాను రూపొందించింది. ఆ 200 మంది పూజారుల నుంచి 21 మంది అర్చకులను ఎంచుకున్నారు. ఇక వీరిలో ఒక ప్రధాన అర్చకుడు పదవితో పాటు 20 మంది సహాయ అర్చకులు కూడా ఎంపిక చేయబడ్డారు. ఇక వారి అందరిలోనూ కూడా ఎక్కువగా చర్చకు వస్తున్న మోహిత్ పాండే. ఎందుకంటే 22 సంవత్సరాలు ఉన్న ఈ యువకుడు శ్రీరామ మందిరం పూజారి అంటే ప్రధాన అర్చకుడిగా నియమించబడ్డాడు అని వార్త భారతదేశం మొత్తము కూడా సంచలనంగా మారింది. అంతేకాదు, ఈ పరీక్షలలో మోహిత్ తనకన్నా పెద్ద పెద్ద పండితులను ఓడించగలిగాడు. ఇక మోహిత్ను కేవలము ప్యానెల్ మెంబర్స్ మాత్రమే కాదు, ఆచార్య సత్యేంద్రదాస్ కూడా ఇష్టపడ్డారు. వారికి మోహిత్లో అసలు ఏ గుణాలు నచ్చాయో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇక మోహిత్ గురించి ఆచార్య లక్ష్మీకాంత్ పాండే ఏమని తెలిపారు అంటే, మోహిత్ పాండే సీతాపూర్కి చెందినవాడని, ఇక 10 ఏళ్ల వయసులో సాధారణంగా పిల్లలు అందరూ కూడా ఆటపాటలలో నిమగ్నమై ఉంటారు కదా, కానీ అంత చిన్న వయసులో కూడా మోహిత్ రామాయణం మరియు మహాభారతము ఇంకా ఎన్నో వేదాలను చదవడం ప్రారంభించాడు. ఇక మోహిత్ దుగ్వేశ్వరనాథ్ వేద విద్యాపీఠం నుంచి తన సమ్మేదికను కూడా తీసుకున్నాడు. ఆ తర్వాత ఆయన ఆచార్య పాటల కోసము తిరుపతికి వెళ్లడం జరిగింది. కేవలము 15 ఏళ్ల వయసులోనే మోహిత్ పాండే అర్చకత్వంలో PhD చేయడం కూడా ప్రారంభించాడు. ఇక ఆ తర్వాత అయోధ్య రామ మందిరంలో పూజారిగా పదవిని పొందడానికి నియామకాలు ఉన్నాయని చూసి తాను కూడా దరఖాస్తును చేసుకున్నాడు. ఇక ఆ తర్వాత పరిజ్ఞానము, క్రమశిక్షణ, విద్యతో ఎంతో విశ్వాసంతో ఈ క్లిష్టమైన పరీక్షలలో మోహిత్ మొదటి ర్యాంకును సాధించాడు. ఇక మోహిత్ దినచర్య ఏమిటి అంటే, ప్రతిరోజు కూడా ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ఆ దేవుడిని పూజించడానికి గుడికి వెళ్తాడు. ఆ తర్వాత వేదాలు మరియు పురాణాలను గురించి తెలుసుకోవడము, వాటి గురించి చదువుకోవడము ఆయనకి చాలా ఇష్టమైన పని. ఎందుకంటే ఆయన చాలాసార్లు ఒకే స్థలంలో కూర్చుని ఈ వేదాలను సాధన చేస్తూ ఉండేవారట. అంతేకాదు, మోహిత్ చాలా నిరాడంబర జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు. ఎంతో సరళమైన ఆహారం తింటూ చాలా సాధారణమైన వస్త్రాలను ధరిస్తారు. ఎల్లప్పుడూ కూడా తన నుదుటి మీద కుంకుమ బొట్టును ధరించి ప్రతిరోజు కూడా ధ్యానాన్ని చేస్తారు. ఇక అన్నింటికంటే ముఖ్యమైనది, అతను సోషల్ మీడియా నుంచి చాలా దూరంగా ఉంటారు. అయితే ఆయనకు లోకంలోని ఈ మోహమాయల మీద ఎటువంటి ఆసక్తి కూడా లేదు. ముఖ్యంగా ఆయన ముఖము ఎల్లప్పుడూ కూడా చూడడానికి చాలా ప్రకాశవంతంగా ఉంటుంది. ముఖ్యంగా ఆయనకి రామ మందిరం పూజా పద్ధతుల గురించి కూడా పూర్తి జ్ఞానం ఉంది. ఇక ఈ లక్షణాలు అన్నీ కూడా ఇతర అభ్యర్థులతో పోల్చినప్పుడు ఎంతో ప్రత్యేకమైన వాడిలాగా ఆయన నిలిచారు. కాబట్టి ఈ సమయంలో మోహిత్తో పాటు రామ జన్మభూమి మందిరం కోసం ఎంపిక చేసిన మరో 20 మంది పూజారులు కూడా ఈ 6 నెలల ట్రైనింగ్కి వెళ్లారు అని తెలుస్తుంది. ఎందుకంటే వారు వారి బాధ్యతలను సక్రమంగా నిర్వహించడానికి ఈ ట్రైనింగ్ అనేది వారికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ ట్రైనింగ్లో వారు శ్రీరామచంద్రుణ్ణి ఏ విధంగా పూజించాలో కూడా నేర్చుకుంటూ ఈ శిక్షణ పూర్తి అయిన వెంటనే ఆ పూజారులు అందరూ కూడా ఆచార్య సత్యేంద్రదాస్ పర్యవేక్షణలో శ్రీరామ మందిరం ఆలయంలో పూజలను ప్రారంభిస్తారు. కాబట్టి వారి శిక్షణలో పాస్ అయిన వెంటనే వారు మందిరంలో అర్చకులుగా నియమించబడతారు. ఆ తర్వాత వారికి అన్ని రకాల బాధ్యతలను కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పటికే చాలామంది మోహిత్ పాండే గురించి తెలుసుకుని ఆయనకు శ్రీరామ మందిర ఆలయ ప్రధాన అర్చకుడిగా భావిస్తూ ఉన్నారు. అయితే ఈ సమయంలోనే రామ జన్మభూమి ట్రస్టు అభ్యర్థి అయిన కామేశ్వర చౌపాల్ ఒక ఇంటర్వ్యూలో ఏమని చెప్పారు అంటే, ప్రస్తుతానికి శ్రీరామ మందిరంలోని ప్రధాన పూజారి సత్యేంద్రదాస్ మాత్రమే అని అన్నారు. అయితే పూజారి పదవుల కోసము 21 మందిని మాత్రము ఎంచుకున్నామని, వారిలో మోహిత్ పాండే కూడా ఉన్నారు అని చెప్పారు. అయితే వీరందరికీ కూడా 6 నెలల పాటు శిక్షణ ఉంటుంది అని, ఆ శిక్షణ పూర్తి అయిన తరువాత మాత్రమే వారికి బాధ్యతలు ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. అంటే సత్యేంద్రదాస్ గారి వయస్సు పైబడుతోంది కాబట్టి త్వరలోనే ఆయన పదవీ విరమణ చేసే అవకాశం ఉంది. ఆలయంలో ప్రధాన అర్చకుడు బాధ్యతను ఆయనే నిర్వహిస్తూ ఉన్నారు అని చెప్పారు. కాబట్టి ప్రస్తుతానికి ఆయన తరువాత ఆయన వారసుడుగా ఎవరి పేరు కూడా నిర్ధారించబడలేదు అని కూడా చెప్పారు. ఆయన చెప్పిన వివరాల ప్రకారము మోహిత్ పాండే ఈ పరీక్షలలో ఉత్తీర్ణతను సాధించినప్పటికీ కూడా శ్రీరామ ఆలయంలోని ప్రధాన అర్చకుడు పదవికి ఎంపిక అవుతాడా లేదా అనేది భవిష్యత్తులో మాత్రమే మనం తెలుసుకోగలము. అయితే ఈ నెల జనవరి 22న రామ జన్మభూమిలో నిర్మించిన రామ మందిరంలో రాముడు విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ కూడా జరగబోతోంది. అయితే ఈ బాధ్యతను పూర్తిగా సత్యేంద్రదాస్ గారికి ఇవ్వబడింది. ఇక ఈ ఆలయంలో రాముని పూజలు అన్నీ కూడా రామనంది పూజా పద్ధతుల్లోనే జరుపుకుంటారు. ఇంకా ఏమని తెలుస్తుంది అంటే హనుమాన్ చాలీసా లాగానే ఇప్పుడు శ్రీరాముని అర్చకత్వం కోసం కూడా ఒక కొత్త పుస్తకాన్ని కూడా ప్రచురిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఈ పుస్తకం యొక్క రచన కూడా ఇప్పటికే చెయ్యబడి దాని యొక్క ముద్రణ పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ నెల 22వ తేదీన అయోధ్యలో జరుగుతున్న శ్రీరామ వేడుకలను చూడాలనుకుంటున్న వారు అందరూ కూడా తప్పకుండా జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.